ఈ వీడియోలో సౌందర్య లహరిలోని ఎనభై తొమ్మిదో శ్లోకం యొక్క భావాన్ని, ఆ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల ఎలాంటి అనారోగ్యమైనా నయం చేయగల శక్తి ఆ సాధకునికి వస్తుంది. ఆ సాధకుని చేతి ద్వారా ఇచ్చే తీర్థాన్ని స్వీకరించిన వారికి కూడా ఆ అనారోగ్యం నయమవుతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ఎనభై తొమ్మిదవ శ్లోకం. నఖైః నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరూణాం దివ్యానాం హసత ఇవ తే చండి చరణౌ ఫలాని స్వస్తేభ్యః కిసలయకరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని ఎనభై తొమ్మిదో శ్లోకం పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని వివరిస్తున్నాను. ఈ శ్లోకం పారాయణ వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య అయినా తొలగించవచ్చు. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు పరిశీలిస్తే, ఓ తల్లి, నీ పాదములను ఆశ్రయించిన వారికి పుష్కలమైన సంపదలను ఎల్లప్పుడూ ఇస్తావు కదా. దేవతా స్త్రీలు వారి రెండు చేతులు జోడించి నీకు నమస్కరిస్తుంటారు. పారిజాత వృక్షము, కల్పవృక్షము దేవతలకు మాత్రమే తన చిగురుటాకులతో కోరిన కోరికలు తీరుస్తుంది. నీ పాదములు మాత్రము ఈ మూడు లోకముల్లో ఉన్న ప్రజలు నీ పాదాలను ఎవరైతే ఆశ్రయిస్తారో ఆశ్రయించిన వారిని మాత్రమే ఆశ్రయించిన మాత్రం చేతనే సమస్త కోరికలు తీరుస్తుంటాయి తీరుతుంటాయి. నీ కాలి గోళ్ళు చంద్రకాంతితో ప్రకాశిస్తూ భక్తుల అజ్ఞానాంధకారంలో తొలగించగలవని శంకర భగవానులు చాలా అద్భుతంగా ఈ శ్లోకంలో వర్ణించారు. అంటే అమ్మ పాదాలు ఎవరైతే ఆశ్రయిస్తారో, వలక్ష శ్రీ వృక్షాధిప శిశు సదృక్ష తవర ఖైర్ని వృక్షు రక్షత్వం సరసీరుహ భిక్షుత్వ కరణౌ భిక్షుత్వకరణౌ క్షణాన్మే కామాక్షీ కవిత భవ సంక్ష భగరిమ వచో వై వచో వైచ క్షణ్యం చరణయుగళీ పక్ష్మలయతాం. ఈ పదాన్ని ఈ పద్యానికి అనువాదం ఏంటంటే తెలుగు అనువాదము: అమ్మ భవత్పద ద్వితయ మచ్చపు జాబిలి రేఖ బోలి పద్మముల భిక్షకంపు నెరి దక్షకం గురియౌచు జాలయో గ్రమ్ముగు గ్రమ్మగు నా భవమ్మణిచి గ్రమ్మగు నా భవమ్మణిచి రమ్యవచస్సు విచక్షణత్వమం విచక్షణత్వమం దమ్ముగ పక్ష లించడి విదమ్మునరించును గాక తల్లిరో.
దీని యొక్క భావన ఏంటంటే, అమ్మ నీ పాదయుగళి చంద్రరేఖతో సమానమైన స్వీయ కాంతులతో కమలములను భిక్షాటనమునకు పంపుచున్నవి. మాకు మనశ్శాంతి ప్రసాదించి మంచి వాక్కును అనుగ్రహించు తల్లి అని భావం అన్నమాట. ఈ పై శ్లోకాన్ని యంత్రమును బంగారు రేఖపై వ్రాసి ముప్పై రోజులు దీక్ష చేసి దీక్ష తీసుకొని భక్తి శ్రద్ధలతో షోడశోపచారములతో పూజించాలి. సూర్యారాధన వల్ల ఆరోగ్యం పొందవచ్చుననే శాస్త్రము కనుక సూర్యుని కూడా ఆరాధించవలెను. పూజావసానముందు ఈ శ్లోకమును సహస్ర పర్యాయములు జపించవలెను. దీక్షానంతరము రక్షరేఖను ధరించవచ్చును. హ్రీం అనేది బీజాక్షరము. నైవేద్యము బెల్లము, పరమాన్నము, తేనె ప్రతిదినము నివేదన చేయాల్సి ఉంటుంది. దీని ఫలితం ఏంటంటే ఆ ప్రసాదాన్ని స్వీకరించిన వారికి సకల రోగములు ఉపశమించి ఆయురారోగ్యములు కలుగుతాయి. సాధకునికే గాక వారి సాధకుని చేత ఎవరికైతే తీర్థప్రసాదములు ఇవ్వబడతాయో, ఎవరైతే స్వీకరిస్తారో వారికి కూడా స్వస్థత చేకూరుతుంది. మంత్రశాస్త్రంలో మృత్యుంజయ మహామంత్రం చెప్పబడింది. భోజపత్రంపై జాజికాడ కలువ కలముగా చేసి జాజికాడను కలముగా చేసి అష్టగంధాదులతో పై మంత్రమును వ్రాసుకొనవలెను. దానిని మడిచి భూమిలో గొయ్యి తీసి పాతిపెట్టాలి. దానిపై శిల ఉంచాలి. ఆ శిలపై సాధకుడు శుచి అయి కూర్చుని తదేక ధ్యానముతో మాతృకాదేవత మంత్రమును జపించాలి. దానితో పాటు మృత్యుంజయ మహామంత్రమును జపిస్తూ ఈశ్వరుని ధ్యానించాలి. ఆ మంత్రము త్రయంబకం యజామహే అనే మంత్రమును దీక్షగా జపించాలి. అటువంటి సాధకునికి మృత్యుభయ కానీ రోగభయం కానీ ఉండదు. అది సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అని లలితా సహస్రనామంలో చెప్పబడింది కదా. ఆ సాధకుడు సిద్ధి పొందినట్లయితే అతని చేతితో తీర్థప్రసాదాలు ఇచ్చి ఇస్తే ఏ భక్తులైతే తీసుకు స్వీకరిస్తారో వారు రోగ విముక్తులు అవుతారు, యముడినే జయిస్తారు. అంటే ఇంకా రాజులను ప్రభుత్వాధికారులను జయిస్తారని చెప్పక్కర్లేదు కదా. ఈ మంత్రము, ఈ శ్లోకము సర్వరోగ నివారణ శ్లోకం అన్నమాట. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.